చేపలు అయితే ఉడికిపోయినాయండి, చూడండి. ఇంగోండి సొర ఉడకబెట్టుకొని నేను ఇలా పిడిపి అయితే చేసుకుంటున్నానండి. ఇదంతా దీంట్లో మసాలాలన్నీ కలుపుకోవాలండి. ఇంగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నానండి. ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఇంగోండి కొత్తిమీర, కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలండి సొరకూరలో, కరివేపాకు కూడా ఎక్కువ వేసుకోవాలి. ఇంకోనండి సొర అయితే ఇలా శుభ్రంగా నీట్గా కడిగేసి ఉడకబెట్టి కడిగేసి నీట్గా చేసుకున్నానండి. ఇప్పుడైతే నేనండి ఇదిగోండి రోల్ తీసుకుంటున్నానండి. రోల్ తీసుకొని ఈ రోల్లోని గసగసాలండి, జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగం, ఇలాచి అన్నీ పెట్టుకుంటానండి. ఇందులో అన్నీ వేసుకుని ఇదిగోండి లవంగాలు మూడు, చెక్క, జీలకర్ర, గసగసాలండి. నేను ధనియాలు కూడా వేసుకుంటానండి, ఎందుకంటే ఇప్పుడే ధనియాలు వేస్తే నలగవు కాబట్టి ఇప్పుడే ధనియాలు వేస్తే నలగవు కాబట్టి ముందర ఈ ఇది నలిపేసుకున్న తర్వాత అప్పుడు నేను ధనియాలు వేసుకుని చేసుకుంటానండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకుంటానండి. ఇవి అయితే బాగా మిక్సీ దంచుకోవాలండి బాగా. నేను మిక్సీలో అయితే వేయట్లేదండి, ఎందుకంటే నాకు ఇలా దంచుకుంటుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. మిక్సీలో కన్నా ఇలా దంచుకుని చేసుకుంటే బాగుంటుంది కదా. ఇదివరకు అందరూ ఇలా రోల్లోనే దంచుకునేవారు కదా. ఇదిగోండి నేను అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా అయితే నూరేసుకున్నానండి. ఇంకోండి ఇప్పుడు దీని ఇది మెత్తగా ఇది ఇలా పిసుక్కోవాలండి. మొత్తం ఇదంతా ఇలా చేసుకోవాలండి. ఇంకోండి సాల్ట్ అన్నీ, కారం, పసుపు అన్నీ వేసుకుని మూడు కారం, పసుపు, సాల్ట్ అంతేనండి వేసుకొని ఇలాగా సొరకి పిడుపు అయితే ఇలా రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకుని ఇప్పుడు వంట మొదలు చేసుకోవాలండి, మొదలు పెట్టుకోవాలండి. ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఆయిల్ వీటెక్కాక ఆనియన్స్ వేసుకుందామండి. ఆయిల్ అయితే వీటెక్కిందండి. ఫస్ట్ పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలండి.
కరివేపాకు అండి.
ఇప్పుడైతే మేము పెట్టేసామండి, కరివేపాకు వేసుకున్నాము.
ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఒక ఐదు నిమిషాలు మగ్గు మగ్గిపోతుందండి. ఇందులో వాటర్ అసలు వేయవలసిన అవసరమే లేదండి. చూద్దామండి ఆనియన్స్ ఫ్రై అయినాయో లేవో. అండి ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి, ఇంకా పచ్చిగానే కొంచెం అనిపిస్తుంది నాకు, ఇంకా అవ్వాలండి. ఇంగోండి ఉల్లిపాయ అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఇందులో అసలు ఆయిల్ వేయకూడదండి, ఓన్లీ నీళ్ళు పోసుకోకూడదండి. ఆయిల్ అన్నాను, సారీ అండి. ఇందులో అసలు వాటర్ పోసుకోకుండా ఆయిల్ తోటే చేసుకోవాలండి. ఇది కర్రీ చాలా బాగుంటుందండి. అల్లం పేస్ట్ అయితే అయిపోయింది. మసాలా వేస్తున్నా. ఇందాక నూరుకున్న మసాలా అండి. మంచి స్మెల్ వస్తుందండి మసాలా ఫ్లేవర్. ఇది కూడా బాగా కొంచెం వేపేసుకుని ఇంకోండి మసాలా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు సొరపిడి ఇందాక రెడీ చేసుకున్నాను కదండి, అది వేసుకుంటున్నా. వేసుకుని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని సిమ్లో పెట్టి మూత పెట్టాలండి. ఒక పది నిమిషాల తర్వాత మంచిగా మగ్గిపోతుంది కూర. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇదిగోండి కలిపేసుకున్నా, మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఎలా ఉందో చూద్దాం. అతుక్కుపోతుందండి మూత అయితే, తీయడానికి రావట్లేదు తర్వాత. సరేనండి, మూత తీసి చూద్దామండి కూర ఎంతవరకు వచ్చిందో. చూడండి బాగా మగ్గింది కూర. ఇంకా సిమ్లో పెట్టుకోవాలి కదండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదండి, అదండి, మాడిపోవడం ఏం కాదు. చూడండి ఇలా కలుపుకోవాలండి. దీంట్లో కొత్తిమీర వేసుకోవాలండి. చూడండి ఇంత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర బాగా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి, కొత్తిమీర ఎక్కువ, కరివేపాకు. చూడండి ఇది ఇంకా ఇంకో పది నిమిషాలు మగ్గబెట్టుకుందాం. మూత పెట్టేస్తా, మగ్గిపోతుందండి. కూర అయితే చూద్దామండి. ఇదిగోండి సొరకూర ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి.
చూడండి ఎంత బాగుందో. అసలు ఎక్కడ మాడలేదండి, చూడండి మీరే. ఇదిగోండి, చాలా బాగుంటాయండి తింటే టేస్ట్ మాత్రం. చూడండి, సొరకూర ఫ్రై రెడీ అండి. సరేనండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.